శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నో ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారు అవధూత స్వరూపం గురించి శ్రీధర్రావు దంపతులకు బోధ చెయ్యడం, ఆ తరువాత వారి ఇచ్ఛామరణం నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదని శ్రీధర్రావు దంపతులకు తెలియచేయడం, ఆ తరువాత శ్రీధర్రావు దంపతులని మళ్ళీ శ్రీ స్వామివారే కబురు పెట్టే వరకు రావద్దని చెప్పడం వరకు మాట్లాడుకున్నాము. ఇక ఇప్పటి ఉపాఖ్యానంలోకి వస్తే శ్రీ స్వామివారు నాకింకా సమయం లేదు అనే మాటలు ఆ దంపతుల మదిలో సుడులు తిరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా నిర్మల ప్రభావతి గారు ఇంటికి రాగానే దుఃఖం ఆపుకోలేక ఒక్కసారిగా విలపించసాగారు. నిజమే, శ్రీ స్వామివారు ఒక అవధూత. వారు మనోవికారాలకి అతీతులు. ఈ లోకంలో వారి కార్యం అయిపోయిన తరువాత కాయాన్ని వదిలేస్తారు. ఇన్ని సత్యాలు నిర్మల ప్రభావతి గారికి తెలిసిన వారు మాత్రం శ్రీ స్వామివారిని కలిసిన నాటి నుండి శ్రీ స్వామివారిని పెద్ద బిడ్డలాగానే ఆశ్రయమిచ్చి ఆహారం అందించి ప్రతి అడుగులో రక్షగా నిలిచారు. అందుకని శ్రీ స్వామివారు తమ మధ్య ఇంకా ఎక్కువ కాలం ఉండరు అనే చేదు నిజాన్ని దిగమింగలేకున్నారు. అప్పుడు శ్రీధర్రావు గారు ప్రభావతి గారిని ఓదారుస్తూ, ప్రభావతి, బాధపడకు, అసలు ఇన్ని నాళ్లు ఆ మహానుభావుడి సాంగత్యం దొరకడమే మనకి మహద్భాగ్యం. అలానే మనకి ఎంతవరకు ప్రాప్తమో దానిని ప్రసాదంగా స్వీకరించి తృప్తి పడాలని శ్రీ స్వామివారే మనకు చెప్పారు కదా. కాబట్టి వ్యాకుల పడకు. మనం ఎంత స్థిమితంగా ఉంటే కాలం అంత స్తబ్దుగా కదిలిపోతుంది అని సమాధానపరిచారు.
ఆ మాటలతో నిర్మల ప్రభావతి గారు కూడా స్వాంతన పొందారు. ఇక ఆ మర్నాడు శ్రీ స్వామివారు శ్రీధర్రావు దంపతులను ఏప్రిల్ 30వ తారీఖున ఆశ్రమం వద్ద కలవమని కబురు పంపారు. ఇక మనం ఈ వృత్తాంతంలో ముందుకు వెళ్లే ముందు ఒక చిన్న విషయం విన్నవిస్తాను. శ్రీధర్రావు గారు వారి ఉద్యోగ జీవితం తొలినాళ్లలో కొన్నాళ్లు అధ్యాపకులుగా పనిచేశారు. ఇక అప్పుడు శ్రీధర్రావు గారికి పరిచయం అయిన కొంతమంది అధ్యాపకులు మరియు కొందరు ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు శ్రీ స్వామివారిని దర్శిద్దామని మొగిలిచెర్లకు చేరుకున్నారు. అయితే శ్రీ స్వామివారు తీవ్ర సాధనలో ఉన్నారని, ఎవరినైనా శ్రీ స్వామివారి అనుజ్ఞ మీదనే కలవగలమని శ్రీధర్రావు గారు ఆ వచ్చిన వాళ్లతో తేల్చి చెప్పేశారు. అయితే ఆ వచ్చిన వారందరూ శ్రీధర్రావు గారితో, ఇంత దూరం ఆ స్వామిని చూద్దామని కోరికతో వచ్చాము, కాబట్టి తప్పక ఆశ్రమం వైపు వెళ్దాము, ఆ తరువాత శ్రీ స్వామివారి దయ అని ముక్త కంఠంతో చెప్పారు. శ్రీధర్రావు గారు సరే, ఇక జరిగేది జరగక మానదు అని వారిని వెంబడి పెట్టుకొని ఆశ్రమం వైపు పయనమయ్యారు. వారందరూ ఆశ్రమం చేరేసరికి అత్యంత చిత్రంగా శ్రీ స్వామివారు ఆశ్రమం వెలుపల దండకమండలాలు చేబూని ఒక మహాయోగిలా నిల్చొని ఉన్నారు. శ్రీ స్వామివారిని ఆ సమయంలో చూసిన శ్రీధర్రావు గారు ఆశ్చర్యపోగా, వారి వెంట వచ్చిన భక్తజనులు అందరూ తమ భాగ్యానికి ఎంతో మురిసిపోయారు. అటుపైన ఆ భక్తులందరూ ఒక్కొక్కరిగా వచ్చి శ్రీ స్వామివారి పాదాలకు నమస్కరించబోగా శ్రీ స్వామివారు పాదాలను తాకవద్దు అని సంజ్ఞలతో వారించారు. ఇక కొంత సమయం తరువాత ఆ భక్తులకి చెయ్యెత్తి ఆశీర్వదిస్తున్నట్టు సంజ్ఞ చేసి లోపలికి వెళ్తున్నట్టు కన్నులతోనే చెప్పి ఆశ్రమంలోకి వెళ్ళిపోయారు. శ్రీ స్వామివారు కలిగించిన ఆ దర్శనానికి వచ్చిన భక్తులు ఎంతో తృప్తిపడి శ్రీధర్రావు గారితో, ఇంతటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా శ్రీ స్వామివారి దర్శనం లభించడం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. వారి వాక్కు వినలేకపోయాము అనే చిన్న వెలితి మాత్రం ఉంది అనేది వాస్తవం. సర్లేండి, మా భాగ్యం అంతవరకేనేమో అని శ్రీధర్రావు దంపతులకు అనేక సార్లు కృతజ్ఞతలు తెలుపుకొని వెనుదిరిగారు. రోజులు వేగంగా గడుస్తున్నాయి. శ్రీ స్వామివారు శ్రీధర్రావు గారిని కలవమని ఆజ్ఞాపించిన ఏప్రిల్ 30వ తారీఖు రానే వచ్చింది. ఇక ఆ రోజు జరిగిన సంఘటనలు వచ్చే ఉపాఖ్యానంలో తెలుసుకుందాము. అలానే ఇంతటి మహాయోగి అయిన మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మందిరాన్ని మీరందరూ ప్రత్యక్షంగా దర్శించి తరించాలని నా వ్యక్తిగత విన్నపం. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.